హాయ్ అండి, welcome to middle class ముచ్చట్లు. ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్తో వచ్చానండి. అందరికీ నచ్చేలా ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో, ఇప్పుడు రెస్టారెంట్ స్టైల్లో సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం రండి. పిల్లలకి నచ్చేలా టేస్టీగా ఈజీగా చేసేద్దాం రండి. ముందుగా 1 గ్లాస్ బాస్మతి రైస్ను సాల్ట్ వేసుకొని వండుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. నెక్స్ట్ ఒక బాయిలింగ్ ప్యాన్ తీసుకొని అందులోని ఆయిల్ 1 స్పూను, గీ 1 స్పూన్ వేసుకొని 3 ఎగ్స్ వేసుకొని ఫ్రై చేయాలి. ఎగ్ను పెద్ద పెద్ద పీసెస్గా బ్రేక్ చేయొద్దు. నెక్స్ట్ ఎగ్ ఫ్రై అయిన తర్వాత 1 కప్పు క్యారెట్ కూడా వేసుకొని ఫ్రై చేయాలి. క్యారెట్ తురుము కూడా ఫ్రై అయిన తర్వాత ఉడికించిన స్వీట్ కార్న్, గ్రీన్ పీస్ కూడా వేసుకొని ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అయిన తర్వాత 10 నుంచి 20 జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అందులోని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత హై ఫ్లేమ్ మీద వెజిటబుల్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ బాస్మతి రైస్లో సాల్ట్ యాడ్ చేసాము, వెజిటబుల్స్ కూడా సాల్ట్ యాడ్ చేసాము. సో ఆ సాల్ట్ సరిపోతుంది. ఇప్పుడు హై ఫ్లేమ్ మీద మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని టాస్ చేసుకున్న తర్వాత అందులోని నెక్స్ట్ 1 spoon pepper, 1 spoon sugar కూడా పౌడర్ చేసుకుని ఆ పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 1 spoon soya sauce, 1 spoon chilli vinegar కూడా వేసుకొని హై ఫ్లేమ్ మీద బాగా టాస్ చేసుకోవాలి. టాస్ చేసి బాగా కలుపుకున్న తర్వాత మనం పొడి చేసుకున్న పెప్పర్, షుగర్ పౌడర్ కూడా కలుపుకొని బాగా టాస్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్ మీద ప్రాసెస్ చేయాలి. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే పిల్లలకి ఇష్టమైన egg fried rice ready. Please like and support the channel. Thank you.